మంగళ నీరాజన దీపం.
హారతి నైవేద్యం హారతి
పాసురం.
పాశురం పాశురం ఆజ్ రెండో రోజు చూసుకోండి.
கேசு கேசு என்றெங்கு அனைச்சாத்தன் கலந்து பேசின பேச்சரவன் கேட்டிலையோ பேய்பெண்டே காயர் மத்தினால் ஓசை படுத்த தைரம் கேட்லையோ நாயகா பெம்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டு கிடத்தியோ தேச முடையாய்.
జయములియుమా మాత శరణు వేడితి జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. అన్నపూర్ణ నీవే, ఆదిలక్ష్మి నీవేనమ్మా, కన్న తల్లి నీవే, కావరావ మాయమ్మ, కరుణ చూపు మా మాత, కరుణ చూపు మా మాత, నీవే నాగతి. జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. నీవే ధాన్యలక్ష్మి నీవేనమ్మా, విద్యాలక్ష్మి నీవే, విజయలక్ష్మి నీవేనమ్మా, అనుదినము నీ పాద, అనుదినము నీ పాద పూజ చేసితి. జగజ్జని జగదాంబవు నీవేనమ్మా, జగములోని జనులందరూ నీ పాదదాసులేనమ్మా. JAGTIAL జనుల జపము, JAGTIAL జనుల జపము నెరవేర్చవమ్మా జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి. శరణు వేడితి జగజ్జనని శ్రీలక్ష్మి మంగళారతి.
తదంగత్వేన గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీ అష్టలక్ష్మీ సమేత నారాయణ స్వామి దేవతాభ్యో నమః. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. ఓం శ్రీ అష్టలక్ష్మీ సమేత నారాయణ స్వామి దేవతాభ్యో నమః.
లక్ష్మీలాక్షాం దాక్షాత్రవద్రక్షే క్షేమకర సర్వదేంగేశాం గలం అస్తర్వత్తతే వాసనా వాస మంగళం మంగళాస మంగళం దక్షే యాదాద్వార వాసకారాయ మంగళం మంగళాంగళం మంగళం మంగళాచార ఆచార పూర్వే పూర్వే ఆచారే తత్పురుషాయ మంగళం. శ్రీ లక్ష్మీనారాయణ గోవింద గోవింద స్వామి గోవింద.
గోవింద.
పరిపాలయ.
శ్రీ వైష్ణవి, శ్రీ వైష్ణవి,
மாதரம் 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 மாதரனே கேசவனை மாதம் முப்பது பாமே இங்கே பரிசு பாரேரான் காசும் வருவம் கலகலமே ஆண்டவரும் மத்தினால் வருந்த.
లోకవసుందర శుద్ధో రత్ననాభ సులోచనః. సువర్ణ విగ్రహ.
జగిత్యాల శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం భక్తులకు ఆలయ పక్షాన కల్పించడం జరిగింది. మరియు ఆలయానికి వచ్చినటువంటి భక్తులు కూడా ఉదయం పల్లకి సేవతో ప్రారంభమై ఆ లక్ష్మీనారాయణ ఈ రోజుకొక పాచుర్యం గోదాదేవి అమ్మవారి పాచుర్యం చదువుతూ ఈరోజు పంచమంగళహారతులతో ఈరోజు అష్టలక్ష్మి దేవాలయంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నాం. ముఖ్యంగా ఇది ధనుర్మాసం యొక్క విశిష్టత ఏంటంటే వైకుంఠ ద్వార దర్శనము, ముక్కోటి ఏకాదశి, మరి అంతేకాక గోదాదేవి ఆమె ఆ శ్రీ విష్ణుమూర్తిని మనసులో తలింపజేసి ముప్పై రోజులు ముప్పై పాచుర్యము చదివి ఆ విష్ణుమూర్తిలో లీనమైపోయి ఆమె.